ఈరోజే ధనుర్మాసంలోని పదహారవ రోజు. ధనుర్మాస వ్రతంలోని రెండవ దశ పూర్తి అయి ఈ పదహారవ మాలికతో మూడవ దశ ప్రారంభమవుతుంది. నిద్రిస్తున్న గోపికలందరినీ మేల్కొలిపి అందరినీ వ్రతగోష్ఠిలోకి ఆహ్వానించి వారందరితో కలిసి నందగోపుని భవనానికి వెళ్ళి అక్కడ రాజభవనాన్ని రక్షిస్తున్న కావలివాడిని లేపుతున్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా ప్రతిజ్ఞ. దాన్ని ఆచరిస్తూ ద్వారపాలకుణ్ణి లోనికి పొమ్మని వేడుకుంటున్నారు. భాగవతులా పురస్కరించుకుని కార్యాన్ని చేస్తే, అనగా క్రమాన్ని తప్పితే శూర్పణఖ వలె పరాభవం పొందవలసిందే కదా. భగవంతుణ్ణి చేరడానికి ముందు ఆచార్యులను ఆశ్రయించాలి కదా. నిరహంకారులై ఆచార్యులను ఆశ్రయించిన వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తాడు. కనుక గోపికలు ముందు ద్వారపాలకుణ్ణి వేడుకున్నారు. అటుపై నందగోపుణ్ణి ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. మొదట క్షేత్రపాలకుణ్ణి దర్శించాలి, తర్వాత ద్వారపాలకులను, ఆ తర్వాత అమ్మవారిని సేవించి అటు తర్వాతనే స్వామి దర్శనం చేసుకోవాలనే నియమం ఉంది. మనస్సును అదుపులో ఉంచుకుని ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను ఉపాసించాలని ఆండాళ్ తల్లి మనకు తెలియచేస్తుంది. తిరుప్పావై పదహారవ రోజు పాసురం, దాని అర్థం. మా అందరికీ ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాలిగను రక్షించువాడా, మమ్మల్ని లోనికి పోనివ్వు. మేము రేపల్లెలో ఉండే గొల్ల పిల్లలం. స్వామిని దర్శించడం కోసం వచ్చాం. పరిశుద్ధులై వచ్చాం. మణులతో కూడిన గడియను తెరువు. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులంలో పుట్టిన అజ్ఞానులమైన స్వామికి అత్యంత ప్రేమానురాగాలు కలవారము. స్వామికి సుప్రభాతం పాడి మేలుకొలపవచ్చాము. గొల్ల వంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణ చేష్టితుడను, ఇంద్రనీల మణివర్ణం కల శరీరం కలవాడును అయినా శ్రీకృష్ణుడు మాకు పరై అనే వాద్యాన్ని ఇస్తానని నిన్నే వాగ్దానం చేశాడు. ఇప్పుడు అన్య ప్రయోజనాలమై స్వామి నిద్ర లేచేటట్టుగా సుప్రభాతం పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్మల్ని అడ్డుకోకుండా దృఢంగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరచి లోనికి పోనీయమని కావలి వారిని వేడుకుంటున్నారు.
అది నందగోపాలుని భవనము. జెండాలతో ప్రకాశించుతుంది, తోరణాలతో అలంకరించబడి ఉంది, మణులతో పొదగబడిన తలుపులు ఉన్నది. లోనికి వెళ్ళడానికి గోపికలు అక్కడ కావలి ఉన్న భవన రక్షకుని అనుమతి కోరుతున్నారు. మాయావి ఇంద్రనీలవర్ణం కలవాడు అయిన సర్వేశ్వరుడు అయిన ఆ శ్రీకృష్ణుడు పర అనే వాయిద్యాన్ని మాకు ఇస్తానని మాట ఇచ్చాడు. ఏ ప్రతిఫలమూ ఆశించక పరిశుభ్రంగా వచ్చాం. నిద్ర నుంచి లేపడానికి పాడడానికి వచ్చాం. నీవు ఏ అభ్యంతరమూ చెప్పకుండా దృఢంగా ఉన్న తలుపులు తెరువు, మమ్మల్ని లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వు అని గోపికలు ద్వారపాలకుణ్ణి ప్రార్థిస్తున్నారు. మా ప్రభుడవు నందుని తిరుమాలిగ రక్షించువాడా, సుప్రకాశ ధ్వజతోరణ ద్వారము గాచేటివాడా, ఈ ప్రభాత సమయమున నీ ద్వారము తెరువుమా, సుప్రభాత మాలపింపునటుకు వచ్చినామయా. గొల్ల పిల్లలను మాకు నల్లని కృష్ణయ్య నిన్న అల్లన మ్రోగేటి వాద్యముల్లా మల్రనిత్తునెను. చెల్లని మాటల నోటను మెల్లగా చెప్పగబోకుమా, నల్లనయ్య కృష్ణయ్యను మెల్లగా దర్శింపరాగా. ఈ ప్రభాత సమయమున నీ ద్వారము తెరువుమా, సుప్రభాత మాలపింపునటుకు వచ్చినామయ్యా. ఇదే పదహారవ రోజు పాసురం యొక్క అర్థం. ఓం నమో నారాయణాయ.